నమస్కారం, నగానట్ర కార్యక్రమానికి స్వాగతం. సఖులు, మన జ్యువెలరీ డిజైనర్ మన కోసం ఈరోజు బ్రైడల్ జ్యువెలరీ కలెక్షన్ చూపించబోతున్నారు. మరి మనం ఆ కలెక్షన్ చూసేద్దామా? హలో అనిత గారు.
హలో అండి.
అనిత గారు, మరి ఈరోజు మా సఖుల కోసం ఆల్రెడీ బ్రైడల్ జ్యువెలరీ కలెక్షన్ చూపించబోతున్నామని చెప్పేశాను. సో మరి దీని ప్రత్యేకత ఏంటి?
వెల్, బ్రైడ్ ఒక పర్సనాలిటీకి తగ్గట్టుగా తన ఎప్పటికీ అనేది ఇంకా మార్చకుండా ఎప్పటికీ ఆ జ్యువెలరీని అనేది తన ఇష్టంగా వేసుకునే ఒక ఆలోచనతోటి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదండి, సో కొన్ని ఆర్డర్ పీసెస్ చేశాము కొందరు బ్రైడ్స్వి. యాక్చువల్లీ ఒక బ్రైడ్ ఉన్నాయి ప్రస్తుతానికి. ఈరోజు చూపించి మీకు ఒక ఐడియా వస్తుంది.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక సెట్ అండి, పెద్ద సెట్.
సో
ఇది ఎమరల్డ్ సెట్. ఆ అమ్మాయి ఫేర్గా ఉంది.
okay.
సో మొత్తం ఎమరల్డ్స్ పెడితే కూడా మరీ హెవీగా ఓన్లీ ఎమరల్డ్ సెట్ కాకుండా ఇందులో మర్జ్ చేసామన్నమాట. ఇది గ్రీన్స్, అన్కట్ డైమండ్స్, గోల్డ్, మళ్ళీ greens and then South Sea pearls.
Okay.
Yeah, so ఇది మొత్తం హెవీ సెట్.
Wow!
ఇంక ఇట్లాంటిది ఏంటంటే ఇంకా తను ఎప్పటికీ వాడుకోవడానికి మంచి Personality, చాలా అందంగా ఉన్న అమ్మాయి.
Okay.
సో ఇట్లాంటిది పీస్ ఏంటంటే ఫస్ట్ ఎలివేటెడ్గా కనిపిస్తుంది. మోరోవర్ అంటే పెళ్లి రోజుకనే కాకుండా ఇప్పుడు యంగ్ ఉంది అమ్మాయి. సో 21 ఇయర్స్కి ఇంకా 20-25 ఇయర్స్ హ్యాపీగా వేసుకుంటట్టు.
Years వరకు. సో ఇది చూడడానికి ట్రెడిషనల్గా కనిపిస్తుంది కదండి ఈ సెట్ అనేది.
యా
ఓకే. సో దీనిని ఇది ఒక్కటి వేసుకున్నా కానీ రిమైనింగ్ పార్టీస్ కానీ ఫంక్షన్స్కి కానీ సరిపోతుంది.
యా ఒక్కటి కూడా వేసుకోవచ్చు. ఇంకా ఫ్యామిలీ ఫంక్షన్స్ అంటే ఇంకా హెవీగా కూడా వేసుకోవచ్చు.
ఓకే. సో ఎంత అంటే దీని వెయిట్ ఎంత ఉంది?
ఇది గోల్డ్ వచ్చేసి అబౌట్ 84 గ్రామ్స్ వాడాము.
84 grams.
84 grams. Yeah,
Okay.
ఇప్పుడు ఆ అమ్మాయికి అనేది పైకి ఒకటి నెక్లెస్ అది వస్తుంది కదా, దాని పక్కన ఇలా అనేది కలర్ కాంబినేషన్లో రూబీ ఎమరల్డ్స్లో హెవీగా Mangoes.
Okay.
ఇది
వావ్! చాలా బాగుందండి. ఒకప్పుడు ట్రెడిషనల్గా
ట్రెడిషనల్ మ్యాంగో మాల, ఫుల్ మ్యాంగో మాల కాకుండా this is a substitute అనమాట. అంటే మ్యాంగోస్ ఉన్నాయి, మళ్ళీ చంద్రహారం ఉంది.
ఓకే. ఓకే. సరే, అంటే మ్యాక్సిమం దీన్ని చంద్రహారం లుక్ బాగా కనిపిస్తుంది.
ఎస్, యా
అది కూడా హెవీగా ఉంది అన్నట్టు. అందులో వచ్చేసి మనకి మ్యాంగోస్ అనేవి టూ సైడ్స్ చాలా బాగున్నాయి.
యా యాక్చువల్లీ ఈ అమ్మాయి పెళ్లి కూతురు కి యాక్చువల్లీ ఇచ్చేసింది. సో అమ్మాయి కూడా అసలు స్కెచ్ చేయగానే చాలా నచ్చింది. అండ్ అంటే జుమ్కాలు కూడా తన యాక్చువల్లీ కొంచెం హెజిటేట్ అవుతుండే జుమ్కాలు అంత పొడుగ్గా వద్దని, బట్ సమ్వేర్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమైంది. అండ్ then order piece కాబట్టి తనకి ఎంత ఏ విధంగా బాగుంటుందో అంత ప్రతి విషయంలో ఆలోచించి చేశాను.
ఓకే.
ఇక్కడ కూడా మీరు గమనించారా, 2 స్టోన్స్ ఇవి హ్యాంగ్ అవుతున్నాయి.
ఈ హ్యాంగ్ ఇది ఓకే.
యా, ఇవి స్టోన్స్ హ్యాంగ్ అవుతున్నాయి. మామిడి పింద షేప్ కానీ సైజ్ కానీ, ఇది 2.5 ఇంచెస్ మ్యాంగో పీస్ ఒక్కటి. సో ఇది విత్ కానీ ఇక్కడ ఆల్మోస్ట్ 14 రోస్ వచ్చాయండి చైన్స్.
వావ్!
14 లైన్స్ చైన్స్కి మామిడి పింద అనేది అట్లీస్ట్ నాకు ఈ సైజ్ ఉండాలి ఇక్కడ.
అవును.
ఈ యొక్క ప్రొవిజన్ లేకపోతే ఇవన్నీ ఈ ఫాల్ రాదు. సో ఇది లాంగ్ హారంకి అస్తమానం పెండెంట్స్, కాసుల మాల అండ్ లైక్ అవి కొంచెం బోర్ అయిపోయింది.
బోర్.
సో అందుకని ఇది
సో యాక్చువల్గా ఏంటి అంటే చంద్రహారం ట్రెడిషనల్ ఒకప్పుడు బాగా యూస్ చేశారు. దట్ అందులో ఈ మ్యాంగో ఇలా సైడ్కి మ్యాంగో వచ్చి లేదా వేరే ఏదైనా పెండెంట్ లాగా వచ్చి వేసి 2 in 1 అనమాట.
వచ్చినందుకు. ఎస్,
రెండు మిక్స్ చేసేసి చేశారు. చాలా బాగుంది.
This is actually ఇక్కడ కూడా మీరు గమనిస్తే ఇక్కడ కూడా హెవీగా కనిపిస్తుంది, ఇక్కడ కూడా.
థిక్గా వస్తుంది.
యా, సో ఇప్పుడు యాక్చువల్లీ ఆ హారంకి అనేది ఈ నెక్లెస్ వచ్చాక ఈ హారం వస్తుందండి అమ్మాయికి.
వావ్! ఓకే.
సో బ్రైడ్కి ఈ యొక్క ఎలివేషన్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇక్కడ వరకు ఫేస్ అండి, ఓకే, ఫేస్కి నెక్, ఇక్కడ ఒక చోకర్ వస్తుంది, చోకర్ తర్వాత నెక్లెస్, నెక్లెస్ తర్వాత హారం, జుంకాలు డిజైన్ చేసామండి. మీరు గమనిస్తే it's like mango అందులో కూడా
ఓకే. ఓకే.
చూసారా?
మ్యాంగో ఈక్వల్గా మ్యాంగో వచ్చింది, అలాగే కింద జుమ్కా
యా, అంటే ఇప్పుడు ఈ పీస్తో మ్యాచ్ అవ్వడానికి మ్యాంగో వచ్చింది అందులో.
మ్యాంగో.
అండ్ then jhumka కూడా బాగా పెద్ద సైజ్ ఇచ్చాము.
బాగున్నాయి.
ఓవరాల్గా హెవీగా ఉండి ట్రెడిషనల్గా at the same time bridal look ఉండాలని.
ఓకే.
సో ఇలాంటి అంటే బ్రైడల్ లుక్ రావాలంటే మటుకు అనేది ఒక చోకర్ అనేది చాలా ఎఫెక్టివ్గా వస్తుందండి.
వావ్!
చూసారా, ఇదేంటంటే చోకర్ కమ్ ఆర్మ్ బ్యాండ్ అనమాట. ఇక్కడ మీరు గమనిస్తే సైడ్కి ఇది మెష్ చైన్ వచ్చింది ఇంత బ్రాడ్గా. సో ఇది నెక్కి పెట్టవచ్చు, తర్వాత చేతికి కూడా పెట్టవచ్చు.
ఓకే, 2 in 1గా use చేయొచ్చు.
Yeah, 2 in 1.
యాక్చువల్గా దీన్ని లాస్ట్ టైం మనం centre piece చూపించారు.
ఓన్లీ centre piece చూపెట్టాను, ఇప్పుడు ఏంటంటే చేంజ్ చేసామన్నమాట ఇది సైడ్కి. సో ఇలా ఎలివేటెడ్గా ఉండాలి అంటే అనేది స్టెప్ బై స్టెప్ ఇలా ప్లాన్.
సో దీన్ని కొంచెం మనం డౌన్ చేసుకోవచ్చు కదా.
యా, ఇది ఇలా ఉండాలండి.
ఓకే. సో ఇప్పుడు చాలా బాగుంది.
సో మీకు ఇది ఇంకోటి చూపిస్తాను కాంబినేషన్ బ్రైడల్ది. ఇది చూడండి కంపేర్ చేసి.
వావ్!
ఇది వైట్ చోకర్, అంటే ఈ అమ్మాయిది ఏంటంటే వైట్ టీకా, వైట్ చంపసారాలు, వైట్ అండ్ పర్ల్ చంపసారాలు with white jhumkas and white choker, white necklace, white హారం.
వైట్ హారం.
So yeah, total white అనమాట.
Total white and white.
సో ఇది ఎప్పుడు చేసుకోవాలంటే గోల్డ్ది ఉండి మళ్ళీ ఎక్స్ట్రా వైట్ అంటే అప్పుడు చేసుకోవాలి, కానీ
Okay, so అంటే ఇలాంటి సెట్ ఆల్రెడీ ఒకటి ఉంది మనకి.
ఉండాలి. మొత్తం వైట్లో చేసుకోవడం ఫస్ట్ సెట్ అనేది అది అంత యూస్ఫుల్ ఉండదు. సో అలా గోల్డ్లో ఉన్న తర్వాత మళ్ళీ వైట్ కావాలంటే సపరేట్ చేసుకోవాలి కానీ.
సో గోల్డ్లో ఉన్న తర్వాత ఒకవేళ ఎక్స్ట్రాగా మనకి వైట్ ఇష్టం ఉండి వైట్ అండ్ వైట్ ఒకటి కావాలి అనుకున్నప్పుడు దాన్ని ప్రిఫర్ చేయొచ్చు.
అవునండి,
చాలా సూపర్గా ఉన్నాయి. సో మరి ఈరోజు మా సఖుల కోసం ఇంత మంచి కలెక్షన్ చూపించినందుకు thank you very much ma'am.
thanks అండి.